Hi friends, good evening. Welcome back to Sun nine Education channel. Friends, తెలంగాణ విశ్వవిద్యాలయం సారంగపూర్ బీఈడీ కళాశాల యందు ఈరోజు అనగా ఇరవై ఒకటి జూను రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాడు అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని కళాశాల యందు యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor B Sailu, N S S programme officer doctor S Ravinder, academic coordinator doctor Vannel Das Srinivas, senior అధ్యాపకుడు డాక్టర్ are Karunakar, Suvarchala, Polapalli Srikanth, Haritha, Lingamurthy, Narender, నవీన, బోధనేతర సిబ్బంది అయిన పోశెట్టి నరసింహారెడ్డి, ప్రసాద్, శోభ, సందీప్, శశికాంత్, యాస్మిన్, బీఈడి, ఎంఈడి విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
जवाकुसुमसङ्काशं कश्यपेयं महाद्युतिम् अन्तारिं सर्वपापहं।